సూర్యాపేట జిల్లా కేంద్రంలో మన సాయి సంతోషి జ్యువెలరీ షాప్లో దొంగతనం జరిగింది అనేటువంటి సమాచారంతో లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి పోలీస్, సిసిఎస్, అదేవిధంగా క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ ఈ యొక్క సాయి సంతోషి జ్యువెలరీ షాప్ని విజిట్ చేయడం జరిగింది. ఈ జా ఈ జ్యువెలరీ షాప్కు సంబంధించి ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ నుంచి అఫెండర్స్ ఎంట్రీ అయినట్టు, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోడని వాళ్ళు హోల్ చేసి ఎంట్రీ అయి లోపల ఉన్న చిన్న షటర్, ఎక్కడైతే మెయిన్ స్టోరేజ్ పాయింట్ ఉంటుందో చిన్న షటర్కి అతను వాళ్ళు గ్యాస్ కట్టర్ తోటి కట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆర్నమెంట్స్ని తీసుకెళ్ళినట్టు మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. సో ఫిర్యాదుదారుడు ఆల్రెడీ we are examining ఎంత ప్రాపర్టీ ఎగ్జాక్ట్లీ పోయింది అనేది ఇంకా పూర్తి స్థాయి వివరాలు మనకు రాలేదు. అక్కడ చాలా ప్రాపర్టీ ఉండిపోయింది. సో మెయిన్గా అతను దాన్ని అకౌంటింగ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ ఎంత ప్రాపర్టీ పోయింది అనేటువంటి నిర్ధారణకు రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక ఫైవ్ టీమ్స్ని మనం డిప్యూట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పాత నేరస్తులని, ఎంఓ క్రిమినల్స్ని, గతంలో ఇలాంటి నేరాలు జరిగినటువంటి అఫెండర్స్ మీద మనం ట్రాకింగ్ పెట్టినాం. సో దీన్ని ఖచ్చితంగా మనం పోలీస్ డిపార్ట్మెంట్ ఛేదిస్తుంది.
Sir sir
Thank you.
C C footage
social మీడియాలో ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ కేజెస్ పోయిందని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఇనిషియల్గా ఆయన ప్యానిక్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్న ప్రాపర్టీ ఎంత ఉంది, ఎంత పోయిందనే నిర్ధారణకు రావడం జరుగుతుంది. లాటా చాలా ఎక్కువ ప్రాపర్టీ అయితే ఉంది. సో ఎంత పోయిందనేది పూర్తి స్థాయిలో ఆయన అకౌంటింగ్ చేసుకున్న తర్వాత నిర్ధారణకు రావడం జరుగుతుంది.
గత రాత్రి సాయి సంతోషిని జ్యువెలరీ ఆ, షాప్లో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి నగలు దొంగలించడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు ఈ ఫిర్యాదు మేరకు ఆ, ఇమ్- ఆ, ఇమ్మీడియట్గా మేము మరియు ఒక మా సిబ్బంది ఇక్కడ సాయి సంతోషిని జ్యువెలరీ షాప్కి వచ్చి పరిశీలించడం జరిగింది. ఇది ఆ, దీని యొక్క ఆ, బ్యాక్ సైడ్ నుంచి ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ ద్వారా లోపలికి ప్రవేశించి వాష్రూమ్ యొక్క డోర్ను ఓపెన్ చేసి అది లోపలికి ప్రవేశించారు. దాని తర్వాత ఒక గ్యాస్ కట్టర్ సహాయంతో అది షట్టర్ను కట్ చేసి లోపల ఉన్న అల్మారాలో ఉన్న నగలను దొంగిలించడం జరిగింది. ఆ, దాని తర్వాత దీనికి ఛేదించడానికి మా క్లూస్ టీమ్స్ మరియు డాగ్ స్క్వాడ్ కూడా రంగంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఫీల్డ్ పరంగా మరియు టెక్నికల్గా దీన్ని ఆ, నిందితుల్ని గుర్తించడానికి ఒక ఐదు టీముల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అతి త్వరలో నిందితుల్ని ఆ, అరెస్ట్ చేసి మరియు ఈ నగలను ఆ, మొత్తం కూడా రికవరీ చేయడం జరుగుతుంది.